వెనకాల ఉండాలి, ఫ్రంట్ కన్నా శశి ఫ్రంట్ రా నీవు.
చెప్పండి.
ఎలాంటి కాంట్రవర్సీ సబ్జెక్ట్ లేకుండా కేవలం గత 10 సంవత్సరాల్లో రాష్ట్ర విభజన తర్వాత 2009 నుంచి స్టార్ట్ అయ్యిండే పరిణామ క్రమం 2014, 2019, ఈ 10 ఏళ్లలో ఎలాంటి రాజకీయ మార్పులు జరిగింది, ఎలాంటి సంక్లిష్ట పరిస్థితులను జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొన్నాడు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ విధంగా బయట వచ్చాడు, సొంతంగా పార్టీ ఏ విధంగా పెట్టుకున్నాడు, ఓదార్పు యాత్ర ఎలా చేశాడు, ప్రతి ఇంటికి తన తండ్రి కోసం మరణించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని ఏ విధంగా పరామర్శించాడు, ఆ తర్వాత జైలు జీవితం, ఆ తర్వాత సొంతంగా రెండో ఫస్ట్ మొదటిసారి 67 స్థానాలతో గెలవడం, రెండోసారి 151 స్థానాలతో ముఖ్యమంత్రిగా గెలుపొందిన తర్వాత చేసిన పథకాలు, ఇంప్లిమెంట్ చేసిన సిస్టమ్స్ మొత్తాన్ని ఈ సినిమా ఒక దృశ్య రూపంగా చూపించింది. ఎందుకంటే ఎలాంటి కాంట్రవర్సీ లేదు, ఒక సాఫీగా హృదయానికి హత్తుకునే విధంగా కూల్గా మంచి సినిమా తీశారనమాట డైరెక్టర్ ఉమాయి.
యాత్ర 1 వచ్చి చూసాము, చాలా బాగుంది. యాత్ర 2 ప్రారంభంలోనే రాజశేఖర రెడ్డి గారు వాయిస్తో ప్రారంభించారు, నమస్తే తాత నమస్తే అవ్వ అనేది. అక్కడ స్టార్ట్ చేసిన మన గూస్ బంప్స్ వచ్చి లాస్ట్ మూమెంట్లో జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రెస్ చూసేంత వరకు అదే గూస్ బంప్స్ ఉంది. కానీ ఈ సినిమాలో జగన్మోహన్ రెడ్డి పడ్డ 10 సంవత్సరాల యొక్క కష్టాన్ని చాలా క్రిస్టల్ క్లియర్గా చూపించారు. ఇవన్నీ చూస్తున్నప్పుడు మనకు చాలా, మనమంతా ఇంకా యూత్ అంతా వచ్చి జగన్మోహన్ రెడ్డికి వాలంటరీగా వచ్చి సపోర్ట్ చేసి ఇంకా ఆయన 151 స్థానాలు గెలుచుకున్నారు. కానీ ఆయన చేసిన కష్టాన్ని అంతా మనం చూసాం కాబట్టి ఖచ్చితంగా why not 175 అనే జగన్ నినాదాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేదెచ్చుకొని మనం వచ్చి సపోర్ట్ చేయాల్సిందిగా ఉంది. సిచ్యువేషన్ చూస్తే అలానే ఉంది. ఎందుకంటే ఆయన ఏ ఒక్క వాగ్దానం చేసినా కానీ గెలుపు కోసం చేయకుండా ప్రజల యొక్క కష్టంలో తను పాలు పంచుకోవాలనే విధంగానే ఉన్నారు. ఎందుకంటే ఈ సినిమాలో ప్రతి ఒక్క సన్నివేశం, ప్రతి ఒక్కరు ఏదో ఒక విషయంలో బాండింగ్ ఉంటుంది. ఆయన పాదయాత్రలో కానీ, పావురాల గుట్టలో కానీ. ఎందుకంటే నిదర్శనం ఏమంటే పావురాల గుట్ట మీటింగ్కు మేము కూడా వెళ్ళాను. యాజ్ ఏ ఊరికే అప్పుడు అయితే మనకు రాజకీయాలు అంతగా తెలియదు కాబట్టి ఊరికే పాలు పంచుకున్నాం. అప్పుడు ఆయన చెప్పారు, మీలో భాగం అవుతానన్నాడు, మీతో పాటు ఉంటానన్నారు. కానీ అవంతా ఒక రాజకీయ నాయకుడు వాగ్దానాలుగా చూసాం. కానీ ఈ యొక్క పరిపాలన చూసా అంటే ఆయన 15, 14 సంవత్సరాల యొక్క సుదీర్ఘ ప్రయాణం చూస్తే ఆయన ప్రజలతో మమేకమై ప్రజల కోసమే బతుకుతున్న నాయకుడు. దాన్ని ఈ సినిమాలో చాలా బాగా చూపించారు. యూత్, మహిళలు అందరూ వచ్చి, యూత్ మహిళలనే కాదు ప్రతి ఒక్క ప్రజలు వచ్చి ఈ సినిమా చూడాల్సిందిగా కోరుకుంటాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అభిమానులుగా మనం చెప్పడం కాదు, ఈ సినిమాని చూసేటప్పుడు అయితే మనం జీవా గారు అయితే కనిపించలేదు, మాకైతే జగన్మోహన్ రెడ్డి చూస్తానట్లే ఉంది. ఆ ప్రెసెన్స్ ఆ స్క్రీన్ పై చూపించిన మహి డైరెక్టర్ మహి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఈ సినిమాని చూసి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటాం. జై జగన్.
జై జగన్.